అందుకే తోమని పళ్ళాలవాడ వెంకటేశుడే వేడు కొందామా అంటారు అన్నమాచార్యులు వారు. మహానుభావుడు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆయన పెట్టుకున్న ఒట్టేమిటో తెలుసా అండి? నా దగ్గరికి వచ్చేవాళ్ళు ఇలాగే వస్తారు అహంకారంగా, మేమిస్తామంటారు, నాకు అక్కర్లేదు. ప్రతిరోజు నేను పరమ ప్రేమతో పెట్టింది తింటాను తప్ప మేమింత గొప్పగా తెచ్చామన్నది నేను తినను అనడానికి గుర్తేమిటంటే, ఇన్ని కోట్ల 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 ఆస్తులున్నా, ఇన్ని లక్షల మంది నా దర్శనానికి వచ్చినా నాకు మధ్యాహ్నం జరిగే నైవేద్యం మాత్రం ఆకులో కాదు, బంగారు కంచంలో కాదు, ఎందులోనూ పెట్టడానికి వీల్లేదు. ఏ రోజుకు ఆ రోజు ఒక కొత్త కుండ తెచ్చి పగలగొట్టి కుండ పెంకులో పెరుగన్నం ముద్ద పెడితే అదే తింటాను నేనని ప్రతిజ్ఞ చేశారు. అందుకే ఆయన తినే పళ్ళెం తోమక్కర్లేదు. అందుకే తోమని పళ్ళాలవాడ వెంకటేశుడే వేడు కొందామా అంటారు అన్నమాచార్యులు వారు. తోమని పళ్ళెంలో తింటాడు ఆయన, కుండ పెంకులో తింటాడు. అందుకే వెంకటరమణుడి అనుగ్రహం అంటే ఏమిటో తెలుసా అండి? భక్తితో ఆయన ముందు నిలబడి గోవిందా అంటే చాలు, పరవశించిపోతాడు. ఆ భక్తి లేకుండా పటాటోపం ఎంతున్నా లొంగేవాడు కాదు ఆయన. కాబట్టి ఆనాడు అలా అలా లొంగిపోయి.